శ్రీమాత్రే నమః. సొంత రాశి వృశ్చిక రాశిలోకి అంగారకుడు అదృష్టమంతా ఈ రాశుల వారిదే. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు కాలానుగుణంగా వారి సొంత రాశిలో మరియు ఉన్నతమైన రాశిలో సంచరిస్తాయి. దీని కారణంగా రాజయోగం మరియు శుభయోగం ఏర్పడతాయి. గ్రహాల కమాండర్ అయిన మార్స్ నవంబర్లో తన సొంత రాశి వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నాడని, దీని కారణంగా ఆసక్తికరమైన రాజయోగం ఏర్పడుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఈ రాజయోగ ప్రభావం అన్ని రాశుల వారిపై కూడా కనిపిస్తుంది. కానీ ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలను పొందగల మూడు రాశిచక్ర గుర్తులున్నాయి. మరి ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. ఆసక్తికరమైన అంశాలలో సానుకూల మార్పులు తెస్తుంది. ఆందోళన కలిగించే పనికి సంబంధించిన సమస్యలు క్రమంగా పరిష్కారం అవుతాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో మెరుగుదల ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. రెండవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ జీవనోపాధి వనరులు పెరుగుతాయి. అలాగే ఈ కాలంలో మీ కెరియర్లో గణనీయమైన పురోగతి ఉంటుంది. అదృష్టం మీ వైపు ఉంటే మీ వ్యాపారం పురోగమిస్తుంది. అలాగే ఉద్యోగస్తులు ఈ సమయంలో ఇంక్రిమెంట్, ప్రమోషన్ పొందవచ్చు. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా పొందుతారు. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీరు ఈ సమయంలో వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయొచ్చు. ఆస్తి, భూమి లేదా రియల్ ఎస్టేట్కు సంబంధించిన పనిచేసే వారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ సమయం మీకు ఆర్థిక విషయాలలో చాలా మంచిది. ఈ కాలంలో మీరు మీ ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల చూస్తారు. మీరు పని, వ్యాపారంలో పురోగతిని పొందుతారు కూడా.